మిమ్మల్ని ఇంత ఘనంగా దేవుడు సిద్ధపరిచాడని అస్సలు అనుకోలేదు నేను చాలా మాట్లాడాను మాట్లాడానంటే నాకు తెలిసి సిపూరాని దగ్గర ఉంటాడు సిపోరా చాలాసార్లు అడిగావు కానీ పిచ్చోళ్ళ నేను యాక్ట్ చేశాను నేను ముందు పిచ్చోళ్ళ ప్రవర్తించాను సిపోరా అయినా నువ్వు తెలిసి ఇలా చేసావా తెలియదు కదా బాధపడుకో అది నేను ఎవరికి ఎందుకు చెప్పలేదంటే సిపరా అది నా దేవునికి నాకు చెందిన విషయం నేను ఆయనతోనే తేల్చుకోవాలి ఆ తేలిందాక నేను ఎవరు చెప్పకూడదు అని అట్టాగాను ఈరోజు ఆ సమయం వచ్చింది నా దేవుడు ఆయన ఎందో చూపించాడు నా తలనెత్తాడు నాకు శాశ్వత ఆశీర్వాదం ఇచ్చాడు ఇన్నాళ్ళ నా నిరీక్షణ నా ఎదురు చూపు ఫలించింది అదిగో నా ప్రజలు బంధ విముక్తులయ్యారు ఈ ప్రజల కోసమే ఆ గొర్రె మందను చూసినప్పుడు అలా ప్రజలే నా కళ్ళబందున్నారు అందుకే మంచి వస్త్రం కట్టుకోలేకపోయాను నిరంగమైన నివాసం ఏర్పాటు చేసుకోలేకపోయాను కడుపు నిండా తినలేకపోయాను కంటి నిండా నిద్రపోలేకపోయాను సిపోరా ఈరోజు నా నిరీక్షణ ఫలించింది నా ఆశ తీరింది ఆ దేవుడు నాకు తోడై ఉండి భూరాజులను గడగడవాణిపించి నా ప్రజల్ని బయటే తెచ్చాడు చూడు సిబ్బోరా ఇది నా జనాం ఇది నా దేవుని ప్రజ హళలు